ఫస్ట్ పాయింట్, రామసేతు యొక్క పొడవు. భారత్కి శ్రీలంకకి మధ్య గల రామసేతు పొడవు ప్రస్తుతం నలభై ఎనిమిది కిలోమీటర్లు. కానీ రామాయణం ప్రకారం అది వంద యోజనాలు. భారతీయ భౌగోళిక శాస్త్రవేత్తల ప్రకారం ఒక యోజన అంటే వేరు వేరు నిర్వచనాలు ఇచ్చారు. సూర్య సిద్ధాంతంలో ఒక యోజన అంటే ఎనిమిది కిలోమీటర్లు. ఆర్యభట్టీయంలో ఒక యోజన అంటే ఎనిమిది మైళ్ళు. భాస్కరాచార్య యొక్క సిద్ధాంతం ప్రకారం ఒక యోజన అంటే ఎనిమిది కిలోమీటర్లు. పురాతన భారతీయ గ్రంథాల్లో ఒక యోజన అంటే ఎంత అనేది ప్రామాణీకరించబడలేదు. దాదాపు యోజన అంటే మూడు కిలోమీటర్ల నుండి పదిహేను కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే సూర్య సిద్ధాంతం, భాస్కరాచార్య సిద్ధాంతం ప్రకారం రామసేతు యొక్క పొడవు ఎనిమిది వందల కిలోమీటర్లు. ప్రామాణికం కాదు కాబట్టి దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల నుండి పదిహేను వందల కిలోమీటర్లు పొడవు ఉండాలి. మూడు వందల కిలోమీటర్లు అంటే దాదాపు బెంగళూరు నుండి చెన్నై అంత పొడవు ఉండాలి. పదిహేను వందల కిలోమీటర్లు అంటే దాదాపు అలహాబాద్ నుండి ధనుష్కోడి వరకు పొడవు ఉండాలి. అంటే దక్షిణ భారతదేశం అంత పొడవు ఉండాలి. కానీ హనుమాన్ చాలీసా ప్రకారం ఒక యోజన అంటే ఎనిమిది మైళ్ళు అని అర్థం. ఒక మైలు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అంటే రామసేతు యొక్క పొడవు పన్నెండు వందల కిలోమీటర్లు. అంటే రామసేతు యొక్క పొడవు పన్నెండు వందల కిలోమీటర్లు అని ఖచ్చితంగా మీరు చూపించవలసి ఉంటుంది, లేదంటే ఇది ఫేక్ అవుతుంది.